ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిన్న మొన్నటి వరకు పార్టీలోనే అత్యంత సీనియర్ అయిన మాకు మంత్రి పదవులు ఇవ్వకుండా పార్టీ పునాదుల దగ్గర నుండి అన్ని వేళలా అండగా ఉన్న వారికి సరైన గౌరవం ఇవ్వలేదంటూ అధికార తెలుగుదేశం పార్టీకి చెందిన పలువురు నేతలు ఇప్పటి వరకు అలకమానపు ఎక్కిన సంగతి తెలిసిందే. అందరిది ఒక గోల అయితే ఇప్పుడు కొత్తగా చిన్న వయసులోనే మంత్రిగా పదవి బాధ్యతలు స్వీకరించిన నంద్యాల అసెంబ్లీ నియోజకవర్గ దివంగత ఎమ్మెల్యే భూమా నాగిరెడ్డి కూతురు మంత్రి అయిన భూమా అఖిలప్రియ పరిస్థితి ఇంకోలా ఉంది. కొత్తగా మంత్రి పదవి చేపట్టిన యంగర్ మంత్రిపై పార్టీలో మోస్ట్ మోస్ట్ సీనియర్ నాయకులు మంత్రులు అయిన ఇద్దరు తెగ గుర్రుగా ఉన్నారంట. ఇటీవల రాష్ట్రంలో జరిగిన మంత్రివర్గ విస్తరణలో భాగంగా మంత్రిగా బాధ్యతలు చేపట్టిన అఖిలప్రియ అందరికంటే ముందుగా తన బాధ్యతలు నిర్వహిస్తూ పలు అభివృద్ధి కార్యక్రమాల్లో తన వంతు పాత్ర పోషిస్తూ తన నియోజకవర్గాన్ని, జిల్లాను అభివృద్ధి పథకంలో తీసుకుపోతుంది. సాక్షాత్తు టీడీపీ జాతీయ అధ్యక్షుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇటీవల మంత్రి అఖిలప్రియను ఆకాశానికి ఎత్తిన విషయం తెలిసిందే. అయితే ఏనాడు నిజం చెప్పని చంద్రబాబు మాటలు నమ్మి మంత్రి అఖిలప్రియ తనని ఏదో ఊహించుకొని జిల్లాకు చెందిన సీనియర్ నేతలను, మంత్రులను, ఏకంగా డిప్యూటీ సీఎంలను కూడా గౌరవించడం లేదని తెలుగు తమ్ముళ్ళు తెగ హైరాణ పడుతున్నారు. కర్నూలు జిల్లాలో అత్యంత సీనియర్ నాయకుడు డిప్యూటీ సీఎం అయిన కేఈ కృష్ణమూర్తిని మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన పిమ్మట అఖిలప్రియ కలవలేదు అని ఆయన తెగ ఫీల్ అవుతున్నారనట. ఇవన్నీ కాకుండా ఇటీవల జిల్లాలో పర్యటించిన మరో ఉప ముఖ్యమంత్రి నిమ్మకాయల రాజప్పను కూడా కలవకపోవడమే కాకుండా ఈ ఉప ముఖ్యమంత్రి ఆచరణ సమావేశానికి కూడా అఖిలప్రియ డుమ్మా కొట్టిందట. దీంతో పార్టీలో అత్యంత సీనియర్స్ అయిన మాకు విలువ ఉన్నప్పుడు కింది స్థాయి నేతలకు కానీ కార్యకర్తలకు కానీ ఎలా మర్యాద ఇస్తుందనేది టాక్.